ఒకసారి నేను అల్లావుద్దీన్ స్టేట్మెంట్ను బలంగా తీసుకుంటా, ఎందుకంటే ఈ టనెల్కు సంబంధించిన ప్రమాదంలో ఇంకా వాళ్ళు బ్రతికే ఉన్నారన అనడానికి ఎక్కడా కూడా స్కోప్ లేదు అని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఆ సాక్ష్యాలకు సంబంధించి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. ఒకసారి అల్లావుద్దీన్ స్టేట్మెంట్ ఏంటి, ఈ అల్లావుద్దీన్ స్టేట్మెంట్ తర్వాత అసలు జర్నలిస్ట్ రంజిత్ ఏం చెప్పబోతున్నాడు అనేది చాలా ఉత్కంఠగా ఉంటుంది. ఈ వీడియోని యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తానికి షేర్ చేయండి, ప్రజలందరికీ చేరాలి, వాస్తవాలు ప్రజలందరికీ తెలియాలి. అప్పుడే తెలంగాణలో జరుగుతున్న ఈ అప్రకటిత ఎమర్జెన్సీ, ఈ ప్రజాస్వామ్యం లేని తెలంగాణ, ఇక్కడ రాజ్యాంగం అమల్లో లేదు అని చెప్పడానికి దాన్ని మీరే ఆన్సర్ చేసుకుంటారు, దాన్ని మీరే బలంగా నమ్ముతారు. ఒకసారి అల్లావుద్దీన్కి సంబంధించిన స్టేట్మెంట్ను ఒకసారి చెప్తా. నిమిషం లేట్ అయినా చనిపోయే వాళ్ళం, ఒక్క నిమిషం 60 సెకండ్లు లేట్ అయినా కూడా చనిపోయే వాళ్ళం అని స్టేట్మెంట్ ఇచ్చింది అల్లావుద్దీన్. టనెల్లోకి అందరం పనులకు వెళ్ళినా, నీళ్లు వస్తున్నాయి, నేను క్యాబిన్లో ఫోన్ పెట్టేద్దామని వెళ్ళినా, వచ్చిన పెద్ద శబ్దం వచ్చింది, అందరూ బాగో బాగో అని అరుస్తున్నారు. నా ముందు ఇంకో అతను కింద పడ్డాడు, పైకి లేవడానికి రావట్లేదు. నేను అతని దగ్గరికి వెళ్ళి నా వద్ద ఉన్న వాటర్ బాటిల్ను నుంచి నీళ్లు తాగించి చేతులు పట్టి పైకి లాగిన, పైపు ద్వారా బయటకు పంపించిన. ఇక్కడ క్లియర్ పాయింట్ ఏంటంటే పైపు ద్వారా బయటకు పంపించిన, ఇది మెయిన్ ప్రధానమైన అంశం. అందరం భయంతో పరుగులు తీస్తాం, మా వెనక నీళ్లు భారీగా వచ్చేస్తున్నాయి, 3 కిలోమీటర్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీస్తున్నాం, చివరికి బ్రతికి బయటపడ్డాం, నిమిషం లేట్ అయినా మేమంతా చచ్చిపోయేటోళ్ళం. ఎవరు చెప్పింది ఇది? ప్రత్యక్ష సాక్షికి సంబంధించి అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్. ఒకసారి అల్లావుద్దీన్ స్టేట్మెంట్కు సంబంధించి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇది అల్లావుద్దీన్ స్టేట్మెంట్ అండి. అంటే 3 కిలోమీటర్లు 60 సెకండ్లు లేట్ అయితే 3 కిలోమీటర్లు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని నేను ప్రయాణం కొనసాగించిన అంటూ అల్లావుద్దీన్ ఇచ్చిన స్టేట్మెంట్. అంటే 3 కిలోమీటర్లు వెనక వాళ్ళందరూ కూడా ఏదైతే భారీ శబ్దం వచ్చిందో అప్పుడు అందరూ భాగో భాగో అన్నారు. నేను ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని నా ముందు ఒక అతను పడిపోయి ఉంటే, అతను లేవలేని స్థితిలో ఉంటే అతన్ని పైపు ద్వారా నేను పంపించేసా వాటర్ తాగించి. ఆ తర్వాత వాటరు నీళ్లు రావడంతో 3 కిలోమీటర్లు కూడా నేను పరిగెత్తుకుంటూ వచ్చిన. ఇక ఫైనల్గా కూడా నేను ఒక్క నిమిషం ఆలస్యం అయితే, 60 సెకండ్లు ఆలస్యం అయితే నేను చనిపోయేవాడిని. ఇది ప్రత్యక్ష సాక్షి. ఆ 8 మంది ఎవరైతే చిక్కుకున్నారో వాళ్లకు సంబంధించిన వ్యక్తికి సంబంధించి ఇచ్చిన డైరెక్ట్ స్టేట్మెంట్ ఇది. ఇక్కడ పెడదాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీరు నిన్న మొన్నటి వరకు ఈ ప్రమాదానికి సంబంధించిన టనేల్కు సంబంధించి మీరు చూసే ఉంటారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, టనేల్కు సంబంధించి మరొక ఆసక్తికరమైన ఎపిసోడ్ను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో మొత్తానికి నిన్నటి వరకు నాకు కాస్త ఆశ ఉండే, ఎందుకంటే 22వ తారీఖు, 23, 24, 25, 26, 27, 28, 6 రోజులు అవుతుంది, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది కాస్త నాకు ఆసక్తిగా కనిపించిన అంశాన్ని చూశాను. కానీ నిజానికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలను కనుక చూస్తే వాస్తవాలు ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా అసలు ఏమీ అంతుచిక్కని పరిస్థితి కనబడింది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ టనెల్కు సంబంధించిన ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. సో మొత్తానికి అసలు ఈ ప్రమాదంలో చాలా వరకు విస్తుపోయే నిజాలను ఇప్పుడు నేను బయట పెట్టబోతున్నాను.
ఇప్పటి వరకు ఆ 8 మంది ప్రాణాలతో ఉన్నట్టా లేనట్టా అంటే లేనట్టే అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా అలాంటి పరిస్థితి ఉత్పన్నమైంది అనేది నేను చెప్పగలుగుతా. ఎందుకు అంటే అల్లావుద్దీన్ ఇచ్చిన స్టేట్మెంటు, ఇక్కడ జరుగుతున్న పనులకు సంబంధించిన వాస్తవ కోణాలను వీటన్నింటినీ గనక మనం దగ్గర నుండి చూస్తే ఇది మీకు పిక్చర్ చాలా క్లారిటీగా కూడా కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒకసారి చూడండి తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక్కడ చాలా సింపుల్ స్టేట్మెంట్ అండి, ఇందులో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఎవరూ లేదు. మీరు ఏదైతే వి ట్యూబ్ దేని ద్వారా పనులు చేస్తారు, వీళ్ళు ఎక్కడి నుండి వస్తారు, దేన్నైతే పైపు కొట్టడం ద్వారా అతను అల్లావుద్దీన్కు సంబంధించి ఒక అతను తన ముందు కాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటే తనను పైపు ద్వారా ఏ విధంగా బయటికి పంపించేయడం అనేది మనం చూస్తాం. సో మొత్తానికి వీళ్ళు పని చేయాలి. ఈ 8 మంది కూడా 43 నుంచి 45 కిలోమీటర్లు ఉన్న సొరంగంలో పని చేయడానికి రెగ్యులర్గా వెళ్తారు. దాంట్లో భాగంగా ప్రతిరోజు వెళ్ళిలు ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 8:20 ఆ ట్యూబ్ నుంచి ఏదైతే ట్రాక్ ట్యూబ్ ద్వారా వాళ్ళు లోపలికి వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇంతలోనే అకస్మాత్తుగా వెళ్ళిన కొన్ని క్షణాలలో కూడా ప్రమాదం చోటు చేసుకున్న పరిస్థితి కనబడింది. ఆ ప్రమాదానికి సంబంధించి జరిగిన వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంది అనేది అక్కడ ఉన్న అధికారులకు తెలుసు, అక్కడ ఉన్న మంత్రులకు తెలుసు. కానీ తెలంగాణ ప్రాంత ప్రజలకు మాత్రం వీళ్ళు చెప్పట్లేదు. కానీ నేను దాన్ని కుండ బద్దలు కొట్టే ఎపిసోడ్ చూపెడుతున్నా. ఒకసారి ఇది పూర్తి స్థాయిలో స్వరంగం అండి. మీకు ఈ గోధుమ కలర్లో కనబడుతున్నది పూర్తి స్థాయిలో కూడా స్వరంగం. ఈ స్వరంగానికి సంబంధించింది ఇది వి ట్యూబ్. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ వి ట్యూబ్ ద్వారా, దాంతోపాటు ఇది ట్రాక్ అండి. అక్కడికి వెళ్ళడానికి, పని చేయడానికి, లేకపోతే ఇతరత్ర ఏది ట్రాక్కు సంబంధించి ఆ రోజు 22వ తారీఖు ఉదయం 8:20 ఇక్కడ భారీ శబ్దం వచ్చింది. ఇక్కడ ప్రమాదం జరిగిన స్థానంలో భారీ శబ్దం వచ్చింది. భారీ శబ్దం రావడంతో 2 కిలోమీటర్లు అల్లావుద్దీన్ పూర్తి స్థాయిలో తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకున్నాడు. అంటే ఇది 15 కిలోమీటర్లు లేదా 16 కిలోమీటర్ల ప్రాంతంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ 15 లేదా 16 కిలోమీటర్ల ప్రాంతంలో ప్రమాదం చోటు చేసుకుంటే ఈ అల్లావుద్దీన్కి సంబంధించి 2 కిలోమీటర్లు పూర్తి స్థాయిలో ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఏది ఇక్కడ ఈ వి ట్యూబ్ కానీ లేదా ట్రాక్ వైపు పరుగులు తీసుకుంటూ వచ్చి ఎవరైతే తన ముందు పూర్తి స్థాయిలో ఇక్కడ లేవలేని పరిస్థితుల్లో ఉన్నారో అతని ఈ ట్యూబ్ ద్వారా పూర్తి స్థాయిలో ఈ పైప్ ద్వారా బయటికి పంపించే ప్రయత్నం చేసిండు అల్లావుద్దీన్. దీని నుంచి పూర్తి స్థాయిలో అతను లేవలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి తను బయటకు వచ్చిన పరిస్థితి జరిగింది. ఇక్కడ ప్రమాదం చోటు చేసుకుంది. అంటే 15 లేదా 16 కిలోమీటర్ల వద్ద భారీ శబ్దం రావడంతో ఇక్కడ ఉన్న ఈ 8 మంది కార్మికులు కూడా బాగో బాగో అంటూ పూర్తి స్థాయిలో గట్టిగా అరవడంతో వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ స్వరంగంలోకి ఆ 8 మంది కార్మికులు రావాలంటే ఇక్కడ మీకు కనబడుతున్న ఈ వి ట్యూబ్ ద్వారా మాత్రమే ఇందులోకి రావడం సాధ్యం. ఈ ట్రాక్ ద్వారా మాత్రం, అంటే ఇక్కడ 2 ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి, దీని ద్వారా మాత్రం రావడం మాత్రమే సాధ్యం. అయితే ప్రమాదం జరిగింది 16వ కిలోమీటర్ వద్ద ఇక్కడ ఎక్కడ వరకు మనకు వీట్యూబ్ కానీ ట్రాక్ అవైలబుల్ ఉంది అంటే 13.5 కిలోమీటర్ల వరకు మనకు అవైలబుల్గా ఉంది. అంటే అక్కడికి వెళ్ళి పని చేయడానికి లేదా ఇతరత్రకు సంబంధించి మనకు 13.5 కిలోమీటర్లు అంటే 12 కిలోమీటర్ల నుంచి 13.5 కిలోమీటర్ల వరకు మనకు ఇక్కడ వీట్యూబ్ కానీ ట్రాక్ కానీ మనకు అవైలబుల్గా ఉంది. సో పూర్తి స్థాయిలో కార్మికులు అందరూ ఇందులో నుంచి ఇక్కడికి వచ్చి పని చేస్తారు. మళ్ళీ దీని నుంచి మాత్రమే బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ప్రమాదం జరిగింది ఇక్కడ 16వ కిలోమీటర్ల వద్ద ఇక్కడ ప్రమాదం చోటు చేసుకుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఆసక్తికర విషయం ఏంటంటే మీకు ఇక్కడ యూట్యూబ్ కానీ ట్రాక్ కనబడుతున్నది కదా, ఈ స్వరంగానికి ఎంట్రీ ఇచ్చే మార్గం ఏదైతే ఉందో ఇది ఎత్తుగా ఉంటుందండి. ఇది ఎత్తుగా ఉంటుంది. ఈ ఎత్తుగా ఉన్న ప్రాంతానికే దాదాపు 2 కిలోమీటర్ల మేర భారీగా నీళ్లు, దాంతోపాటు బురద వస్తే ఇక్కడ ఏదైతే వీట్యూబ్ కానీ ట్రాక్ కానీ దాదాపుగా ఒక 200 మీటర్ల నుంచి దాదాపుగా 500 మీటర్ల వరకు దీని మీద పడిపోవడంతో ఇది పూర్తి స్థాయిలో చెడిపోయిన పరిస్థితి కనబడింది. దాదాపుగా ఇది పనికొచ్చే సూచనలు కూడా ఎక్కడ కనిపిస్తలేదండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది 13 కిలోమీటర్ల నుంచి దాదాపుగా 13 కిలోమీటర్ల నుంచి 13.5 కిలోమీటర్ల వరకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఇది భారీగా కూడా నష్టపోయిన పరిస్థితి కనబడింది. మొత్తం శిథిల వ్యవస్థకు చేరుకుంది. ఆ వీట్యూబ్ కానీ ట్రాక్ కానీ ఇక్కడి వరకు మాత్రమే అవైలబుల్గా. ఇప్పుడు పనిచేస్తున్న వారు ఎవరైతే ఉందో అంటే సహాయక బృందాలు కూడా వీటి ద్వారా మాత్రమే ఇందులోకి చేరుకుంటారు. ఇక్కడ వీట్యూబ్ కానీ ట్రాక్ ద్వారా మాత్రమే వీళ్ళు ఇక్కడికి చేరుకుంటారు. సో పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి బురద నీళ్లు వచ్చిన పరిస్థితి కనబడింది. సో దీంట్లో నుంచి మాత్రమే లోపలికి రావాలి, దీంట్లో నుంచి మాత్రమే బయటికి వెళ్ళాలి. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే ఈ వీట్యూబ్ కానీ ట్రాక్ కానీ ఏదైతే ఉందో ఇది ఈ ఎంట్రీ నుంచి అంటే ఎక్కడి నుంచి అయితే దీంట్లోకి వస్తారో ఈ సొరంగ మార్గంలోకి ఎంట్రీ ఉంటుందో అది ఎత్తుగా ఉంటుంది. దాంతో వైటు ఎటైతే మనం ఇప్పుడు ప్రమాదం జరిగిందో అది డౌన్గా ఉంటుంది. అయితే సహజంగా ఒకసారి మీరు ఆలోచించండి, ఈ 15 లేదా 16 కిలోమీటర్ల వద్ద ప్రమాదం చోటు చేసుకున్నది కదా, ఆ ప్రమాదం చోటు చేసుకున్న కాడ జరిగిన ప్రమాదంలో భాగంగా ఇటు ఎత్తు వైపే దాదాపుగా 2 కిలోమీటర్ల మేర నీరు బురద ఉబికి వస్తే ఆ కింది ప్రాంతంలో ఇంకా వంపుగా ఉంటుంది. అది డౌన్గా ఉండడం వల్ల ఆ పూర్తి స్థాయిలో కూడా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళి ఉండొచ్చు అనేది ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజల కూడా అందరూ కూడా ఒక్కసారి అంచనా వేయండి. అంటే ఇటు ఎత్తు వైపే దాదాపుగా ఏ పనులైతే ఎక్కడి నుంచి అయితే ప్రారంభిస్తారో, ఏ ట్యూబ్ ద్వారానైతే లోపలికి వస్తారో, ఏ ట్రాక్ ద్వారా అయితే లోపలికి వస్తారో అక్కడనే దాదాపుగా ఇటు సైడే ఎత్తుగా ఉంటుంది, ఇటు సైడ్ వంపుగా ఉంటుంది. మరి వంపుగా ఉన్న ప్రాంతాన్ని, ఎత్తుగా ఉన్న ప్రాంతానికే దాదాపు 2 కిలోమీటర్ల మేర నీళ్లు వచ్చినాయి, బురద వచ్చింది. ఇది క్లారిటీ. మరి వంపుగా ఉన్న ప్రాంతంలోకి ఎన్ని కిలోమీటర్ల మేర రావాలి? అక్కడ పనులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంది? ప్రాణాలతో ఉన్నట్టా లేనట్ట? ఒక క్లారిటీ వచ్చిందని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వలేం, ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చే వరకు కూడా మనం వేచి చూడాలి. నాకు తెలిసి ఇప్పుడు జరిగే పని మాత్రం కేవలం శవాలను మాత్రం తీయడానికి మాత్రమే పని జరుగుతున్నది అని నిన్న గంటాబదంగా SLBCకి సంబంధించిన ఇంటర్వ్యూలో వి ప్రకాష్ గారు చాలా క్లారిటీగా చెప్పారు. సో దాన్ని చెప్పడంతో అర్థమైన విషయం ఏంటి అంటే ఇక్కడ పూర్తిగా కూడా వారు చెప్పిన దానికి ఇక్కడ ప్రమాద స్థలానికి జరిగిన చోటుకు దాంతోపాటు వీటన్నింటినీ గనక మనం అంచనా వేస్తే వాస్తవమే అనిపిస్తుంది. ఇక్కడ వాస్తవమే అనిపించే ఆ కోణంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా మాత్రం ఈ ఎస్ఎల్బిసికి సంబంధించి అంటే శ్రీశైలం ఎడమగట్టు కాలువకు సంబంధించి శ్రీశైలం కుడిగట్టు కాలువకు ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఉండే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ సొరంగం ఏదైతే శ్రీశైలం నుండి దేవరకొండ వరకు 44 కిలోమీటర్లు దాదాపుగా 30 టీఎంసీల సామర్థ్యంతో ఈ సొరంగాన్ని ఏ విధంగానైతే తోడుతున్నారో ఈ సొరంగం ద్వారా 30 టీఎంసీల నీళ్లతోని ఇటు నల్గొండ జిల్లాకు సంబంధించి 2 లక్షల నుంచి 4 లక్షల ఎకరాల ఆయకట్టుకు సంబంధించి నీళ్ల కోసం ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ఇతర ప్రాంతాలను ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో మనకు దప్పిక తీర్చడానికి మన పంటలన్నీ కూడా పచ్చని భూమికి పచ్చాని రంగేసినట్టుగా పంటలన్నీ కూడా పండడానికి మన కోసం పనిచేస్తున్న ఆ కార్మికులకు సంబంధించి మనం పట్టించుకోలేదంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించుకోండి. సో మొత్తానికి ప్రమాదానికి అసలు విషయం ఇదండి. దీన్ని పక్కన పెట్టి ఏదో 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 చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఇంకో బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ప్రమాదం జరిగింది, 8 మంది ప్రాణాలు అందులో చిక్కుకున్నాయి. కానీ మన మంత్రులు చేసిన ఒక పెద్ద పని చెప్పనా, చూపించనా, ఒకసారి చూద్దామా? ఎందుకు అంటే ఇది చాలా ఇంపార్టెంట్. మా మంత్రులు ఏం చేస్తున్నారు అనేది చాలామందికి తెలియాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో మా మంత్రులకు